వినాయక చవితి హిందువులకు తొలి పండుగ. భాద్రపద శుద్ధ చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని కొందరు అంటారు. విఘ్నేశ్వరుని పుట్టినరోజు లేదా గణాధిపత్యం పొందిన భాద్రపద శుద్ధ చవితి, వినాయక చవితి అని పండుగలను హిందువులు జరుపుకుంటారు. వినాయక చవితి పూజలో కనీసం 5 రకాల పత్రితో పూజ చేయాలి. మొదటి పత్రం మాచిపత్రం, రెండవది జాజిపత్రం, మూడవ పత్రం బిల్వపత్రము, నాలుగవ పత్రం చూతపత్రం అనగా మామిడాకు, ఐదవ పత్రం అర్కపత్రం అనగా జిల్లెడు పత్రం, జిల్లెడు ఆకు కూడా అంటారు. ఈ 5 రకాల పత్రాలతో విఘ్నేశ్వరునికి పూజ చేయాలి. విఘ్నేశ్వరుని పూజలో పసుపు గణపతిని పూజించాలి. ఈ విధంగా విఘ్నేశ్వరుని పండుగ రోజు భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. ఇంట్లో ఈ విధంగా పూజ చేస్తే పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.